ఇప్పుడు మందకృష్ణ మాదిగ అనేటటువంటి వ్యక్తి మాదిగల పక్షమా, లేకపోతే మాదిగ ఉపకులాలు అంటే మిగతా ఎస్సీ కులాలకు పక్షమా, లేకపోతే పూర్తి స్థాయిలో మాలలకు వ్యతిరేకమా?
వర్గీకరణ కోరుకోవడం అనేది మాలలకు వ్యతిరేకమని అనుకోవడమే కరెక్ట్ కాదు.
మాలలకు వ్యతిరేకం కాదు,
మాలలకు ఎందుకు వ్యతిరేకం అవుతాం?
క్లియర్గా కాదా?
వర్గీకరణ జరిగితే మాలల వాట మాలలకు వస్తుంది, వర్గీకరణ జరిగితే మాదిగల వాట మాదిగలకు వస్తుంది, వర్గీకరణ జరిగితే ఇతర కులాల వాట ఇతర కులాలకు వస్తుంది. ఇవాళ ఎవరికి వ్యతిరేకం అన్నట్టు? మేము మాలలకు ఎందుకు వ్యతిరేకం? అయితే వాళ్ళే మాదిగలకు వ్యతిరేకం, వాళ్ళే ఇతర కులాలకు వ్యతిరేకం. ఎవరు?
మాలలు.
వర్గీకరణ అడ్డు తగిలేటోళ్ళే, వర్గీకరణకు మేము వ్యతిరేకం అనేటోళ్ళే మాదిగలకు వ్యతిరేకం, ఇతర కులాలు కూడా వ్యతిరేకం. ఎందుకు వ్యతిరేకం? మాదిగల వాట మాదిగలు అడుగుతుండ్రు, ఇతర కులాల వాట ఇతర కులాలకు పోవాలంటాండ్రు. మరి మేము అది మాలలకు వ్యతిరేకం అన్నట్ట? కానీ మేము మాత్రమే రిజర్వేషన్ల ఫలాలు పొందుతాం, ఇందులో ఎవరికి అవకాశాలు రానివ్వమనేది మాదిగలతో పాటు ఇతర కులాలకు వ్యతిరేకం. అందులో మాదిగ దండోరా లక్ష్యమైన వర్గీకరణ లేదా మేము మాట్లాడిన మాటలు లేదా మేము పోరా పోరాటం మాలలకు వ్యతిరేకం కాదు. మా వాటా మాకు రావాలి, ఇతర ఎవరి వాటా వాళ్ళకి పోవాలి అని చెప్పి.
రైట్. వీళ్ళు తీసుకొస్తుంది ఏంది అని అంటే క్లియర్గా మాలలు రాజ్యాంగబద్ధ వర్గీకరణ జరగాలి అని చెప్పేసి. దీన్ని ఏకీభవిస్తారా మీరు?
ఇప్పుడు ఎవరి పరిధి వాళ్ళకు ఉంటుంది. ఈ దేశం ప్రజాస్వామ్య వ్యవస్థ నాలుగు పునాదుల మీద ఆధారపడి ఉన్నది. చట్టసభలు, బ్యూరోక్రసీ, ఓకే, న్యాయ వ్యవస్థ, మీడియా, అంతేనా? ఎవరి స్వేచ్ఛ వాళ్ళకున్నది, ఇంకొకరి స్వేచ్ఛలోకి ఇంకొకరు అడుగు పెట్టద్దు, అంతే కదా? వాస్తవమే కదా? స్వేచ్ఛను మించిపోతే ఎవరైనా అడుగు పెట్టడానికి అవకాశం ఉంటుంది. మరి ఈ దేశంలో సుప్రీంకోర్టే రెండు వేల నాలుగులో స్టేట్కి పవర్ లేదని ఒక ఐదుగురు జడ్జీలు తీర్పిచ్చారు కదా. అప్పుడు వీళ్ళందరూ సుప్రీంకోర్టు తీర్పే ఫైనల్ అన్నారు కదా. ఎవరు? ఎస్సీ వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళు ఎస్సీ వర్గీకరణ రద్దు అయినప్పుడు మరి రద్దు చేసింది ఎవరు? ఎస్సీ వర్గీకరణ రెండు వేల నాలుగులో రద్దు చేసింది ఎవరు? సుప్రీంకోర్టే. ఐదుగురు జడ్జీలతో కొన్న రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణ న్యాయం న్యాయ చేయడం తప్పు అని చెప్పేసింది, స్టేట్ పవర్ లేదని చెప్పేసింది.
అవును.
అప్పుడు ఈ వర్గీకరణ వ్యతిరేకించిన వాళ్ళందరూ సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కాబట్టి ఇంకా వర్గీకరణ జరగద్దు, సుప్రీంకోర్టు రాజ్యాంగంలో భాగం కదా అని చెప్పి వీళ్ళు మాట్లాడుకుంటూ వచ్చాను కదా.
సో ఇవాళ కూడా అదే భాగం అని అంటారు.
నేనంటే ఐదుగురు జడ్జీలు వర్గీకరణకు అనుకూలంగా తీర్పిచ్చినప్పుడు, వర్గీకరణ వ్యతిరేకంగా తీర్పిచ్చినప్పుడు రాజ్యాంగబద్ధమైనప్పుడు, చీఫ్ జస్టిస్ ఆధ్వర్యంలో ఏడుగురు జడ్జీలతో కూడిన రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణ తీర్పిచ్చినప్పుడు రాజ్యాంగ వ్యతిరేకం ఎట్లవుతుంది? న్యాయ వ్యవస్థ రాజ్యాంగంలో ఉండబడే చట్టపరంగా న్యాయ వ్యవస్థ ఏర్పడలేదా? ఓకే, బాబ్రీ మసీదు రామ మందిరం సంబంధించిన అంశం కొన్ని సమయంలో సుప్రీంకోర్టులో కేసు విచారణ జరుగుతున్న కాలం, మరి అంతిమంగా బాబ్రీ మసీదు రామ మందిరం నిర్మాణం మీద వచ్చిన సుప్రీంకోర్టు ఫైనల్ తీర్పే కదా ఇవాళ రామ మందిరం నిర్మాణం పూర్తి కావడానికి బాబ్రీ మసీద్ స్థానంలో ఇంకొక మసీదు ప్రారంభం కావడానికి దారితీసింది. అంటే సుప్రీంకోర్టు తీర్పు దేశం అంగీకరించినట్టే కదా, మీరెందుకు అంగీకరించలేరు?
అవును.
పోనీ మీకు వ్యతి మీకు అనుకూలం వచ్చినప్పుడు ఎందుకు అదే రాజ్యాంగబద్ధం అన్నారు?
మీకు వ్యతిరేకంగా వచ్చినప్పుడు, మీకు అనుకూలంగా వచ్చినప్పుడు అదే రాజ్యాంగబద్ధం ఫైనల్ అన్నారు కదా, మీ స్టేట్మెంట్లన్నీ అవే కదా. మరి ఇప్పుడు ఎందుకు అది మళ్ళీ రాజ్యాంగబద్ధం కాకుండా పోయింది? అందువల్ల న్యాయ వ్యవస్థను గౌరవించడం అనేది కూడా వీళ్ళు చేత్తలేరు అనేసి రుజువు అవుతుంది.
కానీ ఉత్తరప్రదేశ్, బీహార్ లాంటి రాష్ట్రాలలో ఏబిసిడి వర్గీకరణ జరగొద్దు అని అపోనెంట్గా ఉన్నారా లేరా మాదిగలు?
ఏంటంటే ఏ రాష్ట్రంలో ఏ కులం వాళ్ళ జనాభా కంటే మించి పొందిందో ఇప్పటివరకు చరిత్ర ప్రకారంగా వాళ్ళు ఇతర కులాల అవకాశాలకు అడ్డు తగులుతున్నారు. వాళ్ళు ఇక్కడ మాలలు కావచ్చు, మహారాష్ట్రలో మహార్లు కావచ్చు, ఉత్తరప్రదేశ్లో చెమార్లు కావచ్చు, ఎవరైతే ఎవరైతే జనాభా కంటే మించి పొందడమే ఇతర కులాల అవకాశాలు కొల్లగొట్టడానికి దారితీసింది. అవును, ఉత్తరప్రదేశ్లో చెమార్లు ఇతర కులాల అవకాశాలు కొల్లగొడుతుండ్రు, కానీ అక్కడ వర్గీకరణ డిమాండ్ ముందుకెళ్తుంది కదా. అంటే వెనకబడ్డ దళిత కులాలు ఉన్నాయి కదా, వెనకబడ్డ దళిత కులాల అవకాశాలను అంగీకరించకుండా అడ్డు తగులుతామని మాట్లాడేది ఎవరు? చెమార్లే కదా. ఇప్పుడు చెమార్లకు ప్రతినిధి ఎవరు? మాయావతే కదా కదా మాయావతి వర్గీకరణకు వ్యతిరేకం అంటుంది.
అవును.
ఇక్కడ వర్గీకరణకు వ్యతిరేకమైన వాళ్ళు ఎవరు? దళితులు యాభై తొమ్మిది కులాల్లో మేము వర్గీకరణ జరగనీయము, మేము అడ్డుకొని తీరుతామని మాట్లాడుతున్నది ఎవరు? యాభై తొమ్మిది కులాలు కాదు, యాభై ఎనిమిది కులాలు కాదు, మాలలే అంటుండ్రు. అంటే ఎందుకంటారు వాళ్ళొక్కరే ఎందుకు అంటుండ్రు? రిజర్వేషన్లకు ఎక్కువ లబ్ధిదారులు వాళ్ళే కాబట్టి ఇతర కులాల అవకాశాలు రావద్దని వీళ్ళు అడ్డం పడుతున్నారు. అక్కడ చెమార్లే రిజర్వేషన్లలో లబ్ధి ఎక్కువ పొందుతున్నారు కాబట్టి వాళ్ళు అడ్డు తగులుతుండ్రు. అందువల్ల ఏ కులమైనా తమ జనాభా కంటే మించి ఏ రాష్ట్రంలో పొందుతుందో వాళ్ళు వర్గీకరణకు వ్యతిరేకంగా కనిపిస్తున్నారు. వాళ్ళు మాదిగల, మాలల, చెమార్ల, మార్ల కాదు, లబ్ధిదారులు అందరూ ఎక్కువ అవకాశాలు పొందిన వాళ్ళందరూ ఏ రాష్ట్రంలో ఏ కులమైనా ఇతర కులాల అవకాశాలను కొల్లగొట్టడానికి అలవాటు పడ్డారు. ఇతర కులాల అవకాశాలు రాకుండా అడ్డుపడుతున్నారు.
రైట్.